గురువుగారు, ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ ఉంటాయి కదా, అయితే పండగలు, వాటి పరమార్థాలు, వాటి యొక్క విశిష్టత గురించి మీ మాటల్లో మాకు వినాలనుంది. సో చెప్పండి గురుగారు.
ఓ తప్పకుండానమ్మా. పండుగ అనే పదములోనే ఒక ప్రేమ కనపడుతుంది.
అవును.
ఆ పండుగ వస్తేనే శ్రావణి మాసంలో శ్రావణి అద్భుతంగా ఈ మాసంలో గురువుగారు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానని ఆనందపడుతుంది. అలాగే మంగళగౌరి వ్రతం అంటాం, అర్థమైందా?
అవును.
అలాగే యజ్ఞోపవీత ధారణ కూడా మార్చుకోవడం జరుగుతుంది. శ్రావణ పౌర్ణమి రోజు జరిగింది. అలాగే కృష్ణాష్టమి శ్రావణ మాసంలో మొన్న 16 జరిగింది. ఇట్లా ఒక్కొక్క నెల మనకి ముఖ్యంగా నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా బంగారు, మనది చాంద్రమానం. మనము తెలుగు వాళ్ళం చంద్రుణ్ణి బట్టి నెల లెక్కిస్తాం, తమిళులు సూర్యుని బట్టి లెక్కిస్తారు.
అవును.
వాళ్ళది సౌరమానం, మంది చంద్రమానం. మనకు ఉగాది చాంద్రమానం ప్రకారం చైత్రమాసం వస్తుంది.
అవును.
ఈ నెలల పేర్లు ఎలా వచ్చాయి తెలుసా నీకు?
తెలుగు.
మనకు నవగ్రహాలలో చంద్రుడు చంద్రమో మనసో జాత అంటారు. సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రప్రకాశంగా ఉండాలి. పున్నమి నాడు చంద్రుడిలాగా, అమావాస్య చంద్రుడిలాగా ఉండకూడదు. కాబట్టి చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి ఉంటే ఆ నెలకు ఆ పేరు వస్తుంది. ఇట్లా 12 నెలలలో 12 పేర్లు 12 నక్షత్రాలు బట్టి వస్తాయి. చిత్తా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి నెలలో పౌర్ణమి తిథి ఏమో సూర్యుని బట్టి వస్తుంది, నక్షత్రం ఏమో చంద్రుడిని బట్టి వస్తుంది. ఈ నవగ్రహాల్లో సూర్య చంద్రుడు ఇద్దరూ కూడా అద్భుతమైనటువంటి నవగ్రహాల్లో ప్రసిద్ధి. వీళ్ళ పుట్టుకు కూడా ఉన్నది, అది ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ నవగ్రహాలు ఎలా పుట్టాయి, వీరికి యొక్క పూర్వజన్మ ఏంటని అది ఇంకొక ఎపిసోడ్. ఇప్పుడు ఈ విధంగా ఉండే సమయంలో ఆయా నెలలు చిత్తా నక్షత్రం కూడితే చైత్రమాసం, విశాఖ నక్షత్రంతో కూడితే వైశాఖ మాసం, జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన ఇవన్నీ పౌర్ణిమలు వచ్చేది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన పున్నం వస్తే నా జ్యేష్ఠ మాసం పౌర్ణమి నేను పుట్టింది, దాన్ని జ్యేష్ఠ మాసం. అలాగే ఆషాఢ మాసం, ఆషాఢ నక్షత్రం అయితే ఆషాఢ మాసం. ఇప్పుడు శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర నక్షత్రం, అందుకే వెంకటేశ్వర స్వామి చాలా పవరు. ఈ శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి రోజు పుట్టడం చూడండి. అలాగే గురు పౌర్ణమి పైన ఆషాఢ మాసంలో వచ్చింది వ్యాస మహర్షిది.
అవును.
పౌర్ణమి రోజంతా కూడా మంచి యోగులు పుడతారు. ఆ విధంగా శ్రావణ మాసం. తర్వాత ఆశ్వీజ మాసం, అశ్విని నక్షత్రం.
అశ్విని నక్షత్రం,
ఆశ్వీజం తర్వాత భాద్రపదం, భాద్రపదం తర్వాత పూర్వభద్ర తర్వాత ఆశ్వీజం, పూర్వభద్ర నక్షత్రం, ఆశ్వీజం తర్వాత కార్తీకం.
భాద్రపదం, భాద్రపదం తర్వాత అశ్విని.
కృత్తికా నక్షత్రంలో సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. కార్తీక మాసం చాలా పవర్. ఇటు కేశవ శివకేశవులకు అభేదం లేదు. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివయే. ఇక మార్గశిర మాత్రం మృగశిర నక్షత్రం.
మార్గశిరం,
ఈ విధంగా ఇన్ని 12 తర్వాత జనవరి పుష్యమాసం సంక్రాంతి, అలాగే మాఘ నక్షత్రంలో మాఘమాసం, ఫల్గుణ నక్షత్రంలో ఇది ఫాల్గుణ మాసం.
మాఘమాసం,
ఇట్లా ఈ నక్షత్రాలను బట్టి పౌర్ణమిని బట్టి పేర్లు వచ్చాయి. ఎందుకంటే చంద్రమానం కదా మంది, చంద్రుడిని బట్టి నెల. ఈ 12 నెలల్లో మనకు 6 ఋతువులు వస్తాయి. ఈ 6 ఋతువులు ఇప్పుడు మనకు వర్ష ఋతువు, వర్షం దంచేస్తున్నది. మొన్నటిదాకా గ్రీష్మ ఋతువు పోయింది, అంతకుముందు ఈ వసంత ఋతువు పోయింది. వసంత ఋతువులో చెట్లన్నీ ఎగిరిస్తే ప్రకృతి అంత పవరు, ప్రకృతే శక్తిభూతం. పంచభూతాత్మకమైనటువంటి పాంచభౌతిక దేహం మంది. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, ఈ పంచభూతాలతో కూడిందే మన పాంచభౌతిక దేహం. దేదీప్యతే ఇది దేహ క్షీణతే ఇది శరీర. కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్నలో పండుగల యొక్క పరమార్థం ఏంటంటే, ఒకటి బంధుప్రీతిగా అందరం కలిసి వినడం. దీపావళి పండుగ ఎందుకు వచ్చింది? ఆ యొక్క నరకాసును సంహరించారు కాబట్టి సత్యభామ శ్రీకృష్ణ భగవానులు ఒక రాక్షసుడు ప్రాగ్జ్యోతిష పట్టణానికి అధిపతి వాడు పాతాళ లోకంలో. ఆ విధంగా ఒక నరకుడు నశించాడని చెప్పి ఒక సంతోషదాయకం, ఒక దుఃఖం పోగొట్టుకోవడానికి ఒక సుఖం. ఆ విధంగా ఒక్కొక్క పండుగ ప్రకృతిని గురించి వచ్చింది. చైత్రమాసం షడ్రుచులు, తీపి వగరు చేదు అనేది. అలాగే విశాఖ నక్షత్రంతో కూడింది వైశాఖ మాసం, మొలకల పౌర్ణమి వస్తాయి రైతుల కోసం. అలా ఒక్కొక్క పండుగ. ఆషాఢ మాసం మా అమ్మవారి బోనాల పండుగ వచ్చింది, శక్తి పూజలు. అలాగే ఆడి కృత్తిక 16వ తేదీ తమిళ సంప్రదాయం ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి ఆడి అంటేనే వాళ్ళకి మన ఆషాఢం లాగా తమిళులకి ఆషాఢం, అది మనకు వాళ్ళకు 17 రోజులు తేడా, వాళ్ళకు సౌరమానం, మంది చంద్రమానం.
అవును.
ఈ విధంగా ఒక్కొక్క పండుగ చెప్పుకుంటూ పోతే ఈ యొక్క పరమార్థం ఏంటంటే, ఒకటి ఆనందంగా ఉండడం, ప్రేమగా అందరూ కలిసిమెలిసి ఉండడం. ఇప్పుడు అప్పట్లో సమిష్టి కుటుంబాల్లో ఎంతో ప్రేమగా ఇరుగు పొరుగులో గ్రామాల్లో సంక్రాంతి పండుగ వస్తే ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలు తట్టడం, అంటే ఒక ఆనందానికి అభిరుచే పండుగలు. వీటి యొక్క పరమార్థమే ప్రేమతో మనసు మనసు కలిస్తేనే మనువు, ప్రేమ కోసం పుట్టిందే పండగ. కాబట్టి అటువంటి పండుగలు అందులో మన హైందవ సంస్కృతిని తెలిపేటువంటివి. భారతదేశంలోనే అద్భుతమైనటువంటి మన హైందవ సంస్కృతిని తెలుపడానికి ఆధారభూతమైనవి పండుగలు. సంక్రాంతి వస్తే పౌష్యమాసం, శివరాత్రి నవరాత్రి, దైవారాధనకు శివరాత్రి, నవరాత్రి అమ్మవారికి.
9 రోజులు. ఇవన్నీ కూడా మనల్ని ఒక క్రమశిక్షణతో కూడి పెద్దల ఆశీర్వాదంగా మన జీవితపు అలవాట్లను ఆయా కాల పరిస్థితులను బట్టి, చలికాలం వచ్చింది ఇప్పుడు మనం ఎండాకాలంలో ఉండేది వేరు, చలికాలంలో ఇప్పటి కాలంలో ఉండే పంటలు పండుతాయి, ఎండాకాలంలో మామిడి పండ్లు వస్తాయి, ఇప్పుడు రావు.
అవును.
కాబట్టి ఆయా కాలాలను బట్టి మామిడికాయ ఊరగాయ మేలో పెడతాం, ఇప్పుడు పెట్టాం. కాబట్టి ఆయా కాలాలను బట్టి ఋతువులను బట్టి పంటలు పండుతాయి, కాయగూరలు పండుతాయి, పండ్లు పండుతాయి. ఇదంతా కూడా భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక వరం. ఈ ప్రకృతే మనకు ఒక శక్తి. కాబట్టి పండుగలు అనేటువంటివి నిండుగా మనం జరుపుకోవాలంటే ఆనందదాయకానికి గృహలక్ష్మి ఆనందంగా ఉండడం కోసమే శ్రావణ లక్ష్మిగా కొలిచేటువంటి ఈ వరలక్ష్మి పండుగ ఎంత అద్భుతంగా జరిగిందో శ్రావణికి నీకు తెలుసు. అది బంగారు, ఇది సమాచారం.